ఒక వేసవి సెలవుల్లో నానాసాహెబ్ చందోర్కర్ తన స్నేహితులతో కలిసి హరిశ్చంద్ర గుట్ట వద్దకు వెళ్ళాడు. మధ్యలో అతడు ఎండకు డస్సిపోయి, నీరు త్రాగక నేను ఒక్క అడుగైనా వేయలేను, సాయియే నన్ను కాపాడాలి అని ఒక బండ మీద కూలబడ్డాడు. మరుక్షణమే ఒక భిల్లుడు కట్టెలు మోసుకొస్తూ నానాతో, మీరు కూర్చున్న బండ క్రింద మంచినీరుంది, త్రాగండి అన్నాడు. చూడగా బండ క్రింద స్వచ్ఛమైన నీరున్నది. అతడు దప్పిక తీర్చుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో షిరిడీలో సాయి, నానా దప్పికతో చావనున్నాడు, కానీ నేను చావనివ్వను అన్నారని తెలిసింది.